మెదక్ జిల్లా శివంపేట మండలంలోని చెంది గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. కాలనీ వాసులు తెలిపిన వివరాల ప్రకారం చెంది గ్రామంలోని ఎస్సీ కాలనీలో ఉన్న రెండు మూడు మురికి కాలువల నుండి వర్షపు నీరు, మురుగునీరంతా గతంలో గ్రామ చిన్న చెరువు కట్ట కాలువలోకి వెళ్లేదన్నారు. కానీ రియల్ ఎస్టేట్ పుణ్యమాని ఉన్న కాలువను కాస్త రియల్ వ్యాపారులు మూసేశారని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షపు నీరు, మురికి కాలువల నీళ్లు ఒకే చోట చేరి దుర్గంధం వెదజల్లడంతో పాటు ఆరెళ్ల నరసమ్మ ఇంట్లోకి చేరి తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. మురుగునీరు విషయం ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ పాలకవర్గం, కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లినా గానీ పట్టించుకున్న పాపాన పోలేదని దళితులు మండిపడ్డారు. ఇప్పటికైనా మండల అధికారులు తక్షణమే స్పందించి మురికి కాలువ సమస్యను పరిష్కరించాలని, లేదంటే మండల పరిషత్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు శివన్నగారి ఎల్లం, సంధిగాని భూపాల్, మహేష్, మల్లయ్య, లక్ష్మయ్య, దయానంద్, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
పైపులు తేవాలి.
కేసింగ్ పైపులు
ఏ మొత్తం నీళ్ళు వచ్చిన ఆనబడ్డనాడు కూడా అలాగే వెళ్ళిపోయేటట్టు చేయాలి.
వెళ్ళిపోతాయి.
సన్న పైపులు వేస్తే పోవు మరి, పోవు మరి.
ఏ సన్న పైపులు వేస్తే పోవు మరి, ఇంతకుముందు పైపులు వేస్తేనే పోతాయి మరి.
కేసింగ్ పైపులు అసలు తేవాలి,
ఆ పైపులు వేస్తేనే పోతాయి మరి, లేకపోతే పోవు.
లేకపోతే మట్టి పైపులు తెరి,
ఆ పైన ఏం కాదు.
మట్టి పైపులు తీసుకొచ్చి పెట్టు. ఎందుకు అనవసరంగా కొట్టడం?
వెనక వెనక వెనక.